Astro Syndicate మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కు కాంటాక్ట్ చేయండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధైభవత్ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. అందరికీ నమస్కారం. ఈరోజు మనం 28/3/2025 శుక్రవారం రోజు ఉన్నటువంటి ద్వాదశ రాశి రోజువారీ ఫలితాలు మరియు పంచాంగ వివరణ తెలుసుకుందాం. ఈ రోజు శ్రీ క్రోధినామ సంవత్సరము, ఉత్తరాయణము, శశి ఋతువు, ఫాల్గుణ మాసం, బహుళపక్షం, చతుర్దశి రాత్రి 7:51 వరకు ఉండి తదుపరి అమావాస్య ప్రారంభమవుతుంది. పూర్వాభాద్ర నక్షత్రం రాత్రి 10:06 వరకు ఉండి తదుపరి ఉత్తరాభాద్ర నక్షత్రం ప్రారంభమవుతున్నది. అమృత ఘడియలు మధ్యాహ్నం 2:54 నుంచి 4:20 వరకు, దుర్ముహూర్తం ఉదయం 8:43 నుంచి 9:31 వరకు, తిరిగి మధ్యాహ్నం 12:45 నుంచి 1:34 వరకు, వర్జం ఉదయం 7:42 వరకు వ్యాప్తిగా ఉంది. రాహుకాలం ఉదయం 10:36 నుంచి 12:12 వరకు, సూర్యోదయం 6:17, సూర్యాస్తమయం 6:25. నేను చెప్పినటువంటి శుభ సమయాలను, పంచాంగంలో ఉన్నటువంటి వర్జాది దుర్ముహూర్తాలను రెండింటినీ సమీకరణ చేసుకొని శుభమైన మీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని విజయవంతంగా పూర్తి చేసుకుంటారని ఆశిస్తున్నాను. మేషరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. శుభకరమైనటువంటి ఫలితాలే కనబడుతున్నాయి. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి లాభం. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి అనుకూలత. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంటలకి శుభయోగాలు. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమలో లాభాలు. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్దిన షూ పరిశ్రమ లాభాలు. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్ల వారికి లాభాలు. రైతన్నలకి పంట లాభం, పూలు పళ్ళు వ్యాపరించే వారికి లాభాలు. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల కూడా ధన ప్రాప్తి బాగుంది. విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ విపదాలకి లాభాలు. కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చు. మ్యారేజ్ బ్యూరో శుభవార్త వినవచ్చు. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల జూదం వల్ల ధన ప్రాప్తి ఉంటుంది. రాజకీయ రంగంలో ఎదుగుదల ఉంటుంది. కళాకారుల, క్రీడాకారులకి మంచి శుభయోగాలు ఉన్నాయి. సినిమా రంగంలో కూడా వ్యాపార లాభాన్ని పొందుకోవచ్చును. సోషల్ మీడియా, జర్నలిస్టుల వారికి కూడా మంచి లాభాలు. అనుకూలవంతమైన ప్రయాణ సౌఖ్యత, విద్యార్థి విద్యార్థులకు లాభం, ఉద్యోగస్తులకు ఉద్యోగాభివృద్ధి, అనుకున్న చోట ఉద్యోగ బదిలీలు, ప్రైవేట్ సెక్టార్లో పనిచేసే వారికి ఆన్ సైట్ ఆపర్చునిటీ, ఇలా అనేక రకాల శుభయోగాలు ఉన్నాయి. ఇవంతా మీకు కుటుంబ సౌఖ్యపరంగాను, మాతాపితృల అనుకూలతను, సోదర మైత్రి, ఆస్తి పంపకాలు, కృత్రిమ సహజ సత్సంతాన ప్రాప్తి పొందుకునే అవకాశం కూడా కనబడుతుంది. ఇదంతా మీకు శుభయోగంగా చెప్పవచ్చు. వీరికి 6 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
వృషభ రాశి వారికి బంగారు నిధి లాంటిది అవకాశం ఉంది. అంటే అంతటి యోగం ఉంది. ఏదో నిధులు దొరుకుతాయని చెప్పేసి నేను తవ్వుకుంటున్నామని చెప్పట్లేదు. ఈ మధ్య కొత్తగా ఈ ఛావా సినిమా చూసిన తర్వాత పలుగు పారలు పట్టుకొని పోయి అక్కడ తవ్వుతున్నారట. ఔరంగజేబు అప్పుడు ఏలినటువంటి ప్రాంతంలో తవ్వుతున్నారు. అలా అని నేను చెప్పడం లేదండి. కాస్త ఈ రోజు మీకు ఆకస్మిక ధన ప్రాప్తి అని చెప్పడం ఉద్దేశం. షేర్ మార్కెట్ కావచ్చు, స్పెక్యులేషన్ కావచ్చు, communities, crypto currency, bit coin, లాటరీల వల్ల, జూదం వల్ల కూడా కావచ్చు, రావాల్సిన డబ్బు చేతికి అందవచ్చు, ఏదైనా సరే ఆకస్మిక ధన ప్రాప్తి కూడా ఉంటుంది. సోదర మైత్రి, ఆస్తి పంపకాల లాభాలు, కుటుంబ వృద్ధి. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి జ్యోతిష్య లాభం, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు అనుకూలత, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ శుభయోగాలు, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్, స్వర్ణకార వ్యాపారస్తులకి వ్యాపార లాభం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైన్ వ్యాపారంలో, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమలో కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశాలు ఉన్నాయి. విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి, విదేశీయానం, సీనియర్ సిటిజన్ కి, మహిళా మండలికి, సోషల్ మీడియా జర్నలిస్టుల వారికి లాభం ఉంది. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో లాభాలు, యజ్ఞయాగాది క్రతువులు నిర్వహించే అవకాశాలు, విద్యాభివృద్ధి, విదేశాల్లో విద్యా ఉద్యోగ వ్యాపార లాభం, ఇలా అనేక శుభయోగాలు. ముఖ్యంగా కోర్టు వివాదాల సమస్య పోయేటువంటి అదృష్టయోగం. ఈరోజు మీకు మంచి అనుకూలవంతమైన ఆనందకరమైన శుభదినంగా చెప్పవచ్చు. 2 అంకెను అదృష్టంగా చెప్పబడుతోంది. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. మిథున రాశి వారికి ఊహాజనితమైనటువంటి వాటిల్లో ఎక్కువగా ఆలోచనలు రేకెత్తించుకోకండి. అంటే ఊహల పల్లకిలో విహరించకండి. నేల మీద మీ కాళ్ళు ఉండేట్టుగా ఎవరో వస్తారు, నాకు సహాయం చేస్తారన్నటువంటి భావన మీకు ఇబ్బంది కలిగిస్తుంది. కాబట్టి ఆలోచన విధానంలో స్వయం కృషి, ఏకాగ్రత, సద్భావన, భగవంతుని ఆరాధన మీకు విజయ తీరాలకి మీ యొక్క విజయాన్ని చేకూర్చే అవకాశం కనబడుతోంది. కళాకారులకి క్రీడల అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభం, రాజకీయ రంగంలో కూడా అనుకూలత, ఈవెంట్ మేనేజ్ వారికి, బోర్బావులతో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలోను, మత్స్యకారులకి, రొయ్యలు చేపల చెల్ల వారికి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలోను, పూలు పళ్ళు కూరలు పండించే వారికి, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలోను అభివృద్ధి, నర్సరీ తోటలు, పూజ ఆర్ద్ర వ్యాపారంలో అభివృద్ధి, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ నూనె పదార్థాలు కూడా లాభం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోను, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారంలోను, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమలు కూడా మంచి లాభాలు. వాహన యోగం ఉంది. డ్రైవర్లకి పెంటలు కలిసి వచ్చే అవకాశం. మద్యపాన సేవన చేస్తే ప్రమాదం. ప్రభుత్వ ఉద్యోగస్తులు కూడా కొంతమంది అనవసర వ్యక్తుల యొక్క ఉచ్చులో ఇరుక్కునే అవకాశం ఉంటుంది, జాగ్రత్త. ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం, బెంచ్ ఉద్యోగం, ప్రాజెక్టు వెళ్ళడం ఖాయం. రోగనాశనం, రుణ విమోచనం, ధనలాభం, ఆరోగ్యం, సత్సంతాన ప్రాప్తి పొందుకోవడం, అనుకూలమైన దాంపత్య జీవనం, ప్రేయసి ప్రియులు పెద్దల అంగీకారంతో ఒకటయ్యే సూచనలు కూడా కనబడతాయి. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంటలకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి జ్యోతిష్య పని లాభం. Share market, speculation, communities, crypto currency, bit coins, లాటరీలో జూదం వల్ల కూడా ధనప్రాప్తి ఉంటుంది. కాస్త వెనుక ముందు ఆలోచించి పెద్దల సలహాలు తీసుకొని అనుభవాన్ని రంగరించుకొని ముందుకు వెళితే మీకు శుభకరం, ఆనందయోగం, ఐశ్వర్యాన్ని తప్పకుండా పొందుతారు. ఈరోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి కొద్దిగా మీరు వినాయకుడి అష్టోత్తరం చదువుకోవడం, తులసిదేవి అష్టోత్తరం చదువుకోవడం వల్ల ప్రయోజనం బాగా. భగవద్గీత పారాయణ తప్పకుండా చేయండి. వీరికి ఈరోజు 8 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. కర్కాటక రాశి వారికి కూడా అనుకూలవంతమైన శుభ సంఘటనలు, అందులో అనూహ్యమైనటువంటి ఆర్థిక లాభాలు, ఆనంద యోగాలు, భగవత్ కృపా కటాక్షాలు, సత్సంగత్వంలో పాలు పంచుకోవడం, యజ్ఞయాగాది క్రతువులు నిర్వహించడం, విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి, వాహన యోగం, డ్రైవర్లకి పెయింటర్లకు కలిసి రావడం, విదేశాల్లో కూడా విద్యా ఉద్యోగ వ్యాపార లాభాన్ని పొందుకోవడం, కళాకారులకి క్రీడాకారులకు అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభం, రాజకీయ రంగంలో అనుకూలత, రైతన్నలకి పూలు పలుకులు పండించే వారికి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్, స్వర్ణకార వ్యాపారస్తులకు లాభాలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారం లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్లె వారికి లాభాలు, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్ కి, మహిళా మండలికి, ఈవెంట్ మైన్ వారికి, బోర్బావులతో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ లాభాలు, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ మంచి లాభాలు పొందుకోవచ్చు. ఈ పాడి పరిశ్రమ వ్యాపారాన్ని ఎక్స్టెన్షన్ చేసే అవకాశం కనబడుతోంది. చేనేత, వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె పదార్థాలు కూడా లాభవంతం. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్ వ్యాపారంలో మంచి లాభాలు. ఫార్మా, సిమెంట్, ఐరన్, ఇటుకల ఇసుక వ్యాపారంలో, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారంలో, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారం లాభాలు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ ఏజెంట్లకి లాభాలు. ప్రభుత్వ ప్రవేశం ఉద్యోగ లాభం, విద్యార్థిని విద్యార్థికి మంచి విద్యా సంపన్నత, కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు. మ్యారేజ్ బ్యూరో నుంచి శుభవార్త వినే అవకాశాలు ఉన్నాయి. ఈరోజు మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి 9 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. సింహరాశి వారికి పట్టిందల్లా బంగారం కనబడుతోంది. వాళ్ళు అనుకూలవంతమైనటువంటి ఆనందాది దాంపత్య కుటుంబ సౌఖ్యాలు పొందుకునే అవకాశం, విద్యా ఉద్యోగ వ్యాపారాదుల్లో లాభాలు పొందుకోవడం, స్వదేశంలో విదేశాల్లో కూడా విద్యా పరిపూర్ణత, అనుకున్న చోటికి ఉద్యోగంలో లాభాలు లేదా ఉద్యోగంలో హైక్ పొందుకునే అవకాశం కనపడుతుంది. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్, నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారంలోను, స్వర్ణకార వ్యాపారస్తులకి పూజా ద్రవ్యాల వ్యాపారంలోను, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి అభివృద్ధి, క్రీడాకారులకి కళాకారులకి లాభం, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, రాజకీయ రంగంలో అనుకూలత, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకల ఇసుక వ్యాపారంలో కూడా మంచి లాభాలు, వృత్తి ఉద్యోగాదుల అభివృద్ధి, విద్యార్థి విద్యార్థుల లాభాలు, విదేశాలకు కూడా మంచి అభివృద్ధి, వీసా సంబంధ సౌలభ్యాన్ని పొందుకోవడం, ఆరోగ్య లాభం, ధనయోగం, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంటకి, share market, speculation, communities, crypto currency, bit coins, lottery జూదం వల్ల కూడా ధన ప్రాప్తి పొందుకోవచ్చు. ఈరోజు చాలా మంచి అనుకూలవంతమైన ఆనందాది అదృష్ట శుభయోగాలు. వీరికి 2 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు.
కన్యారాశి వారికి కుటుంబ సౌఖ్యము, సంతాన యోగము, వివాహ యోగ్యత, ప్రేయసి ప్రియుల పెద్దల అంగీకారంతో ఒకటవడం, భార్యాభర్తల మధ్య అన్యోన్యత, ముఖ్యంగా కృత్రిమ సహజ సత్సంతాన ప్రాప్తి, ఆస్తి పంపక లాభాలు, స్థిరాస్తుల్ని కొనుగోలు చేయడం, రోగనాశనం, రుణ విమోచనం, బంధులాభం, మిత్ర సౌఖ్యం, సోషల్ మీడియా శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు చేపలు చెల్లెల వారికి లాభాలు, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్ తవ్వే వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో లాభాలు ఉన్నాయి. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో లాభం. రైతన్నలకి, పూలు పలుకులు పండించే వారికి శుభయోగాలు. సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలోను, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమకు లాభాలు. చేనేత, వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె పదార్థాలకు లాభం. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం. విద్యార్థిని విద్యార్థికి అనుకూలవంతమైన శుభస్థితి, రోగనాశనం, రుణవిమోచనం, గొప్ప వ్యక్తులతో పరిచయం, అనుకూల ఉద్యోగ లాభం, విదేశాలకు కూడా స్థిరమైన నివాసాన్ని పొందుకోవచ్చు. ఇదంతా మీకు అత్యద్భుతమైనటువంటి శుభయోగాలు ఉన్నాయి. Share market speculation, communities, crypto currency, bit coins కూడా లాభాలు పొందుకోవచ్చు. శుభకర ఆనంద యోగాల పరంపర కొనసాగుతుంది. వీరికి 4 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. తులారాశి వారికి మంచి కుటుంబపరమైనటువంటి ప్రశాంతత ఉంది. వాళ్ళ అత్తగారి నుంచి ధనప్రాప్తి కానీ, లేదా తల్లిగారి నుంచి ఆస్తి పంపకం కానీ, సోదరుల మధ్య మైత్రి కానీ, ఇంట్లో ఏదైనా సంతాన శుభవార్తలు కానీ, పిల్లల విషయంలో గొప్ప వార్తలు వినడం కానీ, ఏదో ఇంటిలో మాత్రం మీకు చాలా ప్రశాంతమైన ఆనంద వాతావరణం కనపడుతుంది. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల జూదం వల్ల కూడా ధనప్రాప్తి, పట్టుదల, కార్యసిద్ధి, ఉద్యోగ లాభం, విద్యాభివృద్ధి, విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకోవడం, ఆరోగ్య సౌలభ్యం, పోగొట్టుకున్న వస్తువుల్ని, వ్యక్తుల్ని, గౌరవాన్ని, ఉద్యోగాన్ని తిరిగి పొందుకునే అవకాశం, బెంచ్ మీద ఉద్యోగం ప్రాజెక్టులు వెళ్ళడం, ఆన్ సైట్ ఆపర్చునిటీ పొందుకోవడం, ప్రభుత్వ ఉద్యోగంలో ప్రమోషన్లు, ఇంక్రిమెంట్, వ్యాపార పరంగా ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్, మత్స్యకారులకి, రొయ్యలు, చేపల చెల్లె వారికి, రైతన్నలకి, పూలు పలుకులు పండించే వారికి లాభాలు, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, సోషల్ మీడియా సాటి జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలి కూడా లాభం. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారం అభివృద్ధి, మంచి అవకాశాల్ని అందిపుచ్చుకోగలిగే శుభవాతావరణం. ఇదంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి 7 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. వృశ్చిక రాశి వారు మధ్యాహ్నం వరకు చాలా మౌనంగా ఉండాలి. మధ్యాహ్నం తదుపరి మీకు శుభయోగాల పరంపర, వస్తులాభం, విద్యాలాభం, ఉద్యోగ లాభం, వాహన యోగం, డ్రైవర్లకి పెయింటర్లకు కలిసి రావడం. ఉదయం పూట తొందరపడతనము, హడావుడి నిర్ణయాలు తీసుకోవడం, పని సమయానుకూలంగా పూర్తి కాకపోవడం, పని వాళ్ళ వల్ల భారము, అనవసరపు ఖర్చులు, లంచగొండలుగా మారే అవకాశము. విద్యార్థులుగా పగటి పూట కనుక అంటే ఉదయం పూట పరీక్షలు ఉంటే ఎక్కువ శ్రద్ధ, ఏకాగ్రత వల్లనే, సమయపాలన వల్లనే మీకు మంచి లాభాలు ఉంటాయి, లేదా నష్టాలు. సోషల్ మీడియా జర్నలిస్టుల వారు జాగ్రత్తగా ఉండండి. ఈవెంట్స్ కూడా స్వదేశంలో మంచిది, విదేశాల్లో అంత అనుకూలంగా లేదు. కళాకారులకి, క్రీడాకారులకి అనుకూలవంతం ఉంది. కాకపోతే అవార్డు రివార్డు రావడానికి కాస్త మీరు ఎక్కువగా శ్రమ పడాల్సిన అవసరం ఉంటుంది. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలలో లాభం. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమకు లాభాలు ఉన్నాయి. ఫార్మా, సిమెంట్, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోను, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలోను లాభవంతమైన స్థితి. లాటరీలకి, జూదానికి దూరంగా ఉండండి. Share market, speculation, communities, crypto currency, bit coins లో పెట్టుబడి పెట్టవచ్చు. ఆనందాది అదృష్ట యోగాలు, ధనయోగం ఉంటుంది, వస్తులాభం ఉంటుంది, ప్రశాంతమైన జీవనం ఉంటుంది. అలాగే తొందరపాటుతనం ఉంటుంది. ఇతరుల మాట అనవసరంగా వినడం వల్ల నష్టం ఉంటుంది. కుటుంబ సభ్యులతోనే మీరు ఎక్కువగా మాట్లాడే ప్రయత్నం చేయండి. కుటుంబ సభ్యులతో మాత్రం ఉండే ప్రయత్నం చేయండి. బయటి వాళ్ళు మిమ్మల్ని తప్పుడు సమాచారం ఇచ్చి తప్పుడు మార్గంలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉన్నాయి, జాగ్రత్త. స్త్రీల వల్ల ఇబ్బంది కలిగే అవకాశం ఉంది, జాగ్రత్తగా ఉండండి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. ఏదేమైనా ఈరోజు భగవద్గీత పారాయణం, విష్ణు సహస్రనామ పారాయణం మీకు శుభయోగాన్ని, ప్రశాంతతని, ఆనందాన్ని, ఐశ్వర్యాన్ని కలిగిస్తుంది. వీరికి 5 అంకెల దృష్టిని చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. ధనుసు రాశి వారికి చాలా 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 బాగుంది. ధన, ఆనంద, ఆరోగ్య, ఐశ్వర్య, విద్య, ఉద్యోగ, వ్యాపారాదుల్లో లాభం. కళాకారులకి, క్రీడాకారులకి అభివృద్ధి, సినిమా రంగంలో కూడా మంచి వ్యాపార లాభం, రాజకీయ రంగంలో అనుకూలత, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల లాభాలు, ఈవెంట్ మెయిన్ వారికి, బోర్బావులు తవ్వే వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమల అభివృద్ధి, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ కూడా మంచి లాభాలు పొందుకోవచ్చు. విద్యా, ఉద్యోగ, వ్యాపారాదుల్లో కలిసి వచ్చే అవకాశాలు. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోను, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలు కూడా మంచి లాభాలు. ఆనందమయ శుభజీవనం, సుఖ జీవనాన్ని పొందుకునే అవకాశం, మధ్యవర్తిత్వం నుంచి బయటపడడం, ప్రశాంతమైన జీవనం, సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, ప్రేయసి ప్రియుల మధ్య సఖ్యత, ఒక మంచి మిత్రుల్ని కలుసుకోగలిగే అవకాశం కనబడుతోంది. విడిపోయినటువంటి మీ బంధాన్ని మళ్ళీ అనుకూలంగా మార్చుకునేగలిగే అవకాశాలు కనబడుతున్నాయి. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, సోషల్ మీడియా జర్నలిస్టుల వారికి, చేనేత, వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ పదాలు, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ అభివృద్ధి పొందుకోవచ్చు. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కుల వృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకు కూడా మంచి లాభాలు, ఆనందం. ఈ రోజు ప్రశాంతమైన శుభజీవనంగా చెప్పవచ్చు. వీరికి 3 అంకెల అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. మకర రాశి వారికి ఉద్యోగము లేదా ఈ రోజు మీకు ప్రభుత్వ ఉద్యోగం కానీ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగం కానీ మీరు అర్హత పొందే ఉద్యోగం, మీకు అర్హత ఏది ఉందో ఆ ఉద్యోగం పొందుకునే అవకాశం కనపడుతుంది. డబ్బులకి లోటు లేదు, సమృద్ధి ధనం ఉంటుంది. లాటరీలు కావచ్చు, జూదం వల్ల కావచ్చు, share market, speculation, commodities, crypto currency, bit coins లో కావచ్చు, లాభాలు పొందుకునే అవకాశాలు ఉన్నాయి. మంచి ఆర్థిక ప్రయోజనాన్ని పొందుకుంటారు. వస్తులాభం, విదేశీయానం, విద్యాలాభం, ఉద్యోగ లాభం, బంధులాభం, మిత్ర సౌఖ్యం, మాతృ సౌఖ్యం, వివాహ యోగం, సంతాన యోగం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయంలోను లాభాలు పొందుకునే అవకాశం. సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి పొందుకుంటారు. ఇంట్లో ఏదన్నా శుభకార్యం జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఫార్మా, సిమెంట్, ఐరన్, ఇటుకల ఇసుక వ్యాపారంలోను, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలోను అభివృద్ధి. కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు. మ్యారేజ్ బ్యూరో శుభవార్త వినవచ్చు.
వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, వైద్యులకు, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ ఏజెంట్లకి, share market, speculation, communities, crypto currency, bit coins, lottery చూడడం వల్ల కూడా ధన ప్రాప్తి ఉంటుంది. చాలా మంచి సంకల్ప సిద్ధి నెరవేరగలిగే అవకాశం. విద్యా ఉద్యోగంలో అనుకూలత, విదేశాల్లో కూడా విద్యా ఉద్యోగ వ్యాపార లాభాన్ని పొందుకో అనుకున్నటువంటి కార్యసిద్ధి, ప్రశాంతమైన జీవనాన్ని పొందుకునే శుభదినంగా చెప్పవచ్చు. వీరికి 6 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. కుంభరాశి వారికి కూడా అదృష్ట యోగం, ధనయోగము, విద్యాలాభము, ఉద్యోగ లాభము, రోగనాశనము, బంధుమిత్రుల అనుకూలత, కృత్రిమ సహజ సత్సంతాన ప్రాప్తి, ఆర్థిక విషయాల వెసులుబాటు, ఆనందాది అదృష్ట యోగాలు, విదేశాల్లో కూడా మంచి విద్యా ఉద్యోగ వ్యాపార లాభం, స్వదేశంలో విద్యా ఉద్యోగ వ్యాపార వృద్ధి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ లాభాలు, కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చు. మ్యారేజ్ బ్యూరో నుంచి శుభవార్త వినే అవకాశం. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బావులతో వారికి, తోలు, రెగ్జిన్, సూపర్ కూడా లాభాలు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారంలో కూడా లాభం. ప్రశాంతమైన జీవనం, ధన కనక వస్తువాన ప్రాప్తి, ఫార్మా, సిమెంట్, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోను, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బావులతో వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమ లాభాలు. సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, రాజకీయ రంగంలో అనుకూలత, కళాకారుల క్రీడాకారులకి అభివృద్ధి పొందుకునే అవకాశం. మధ్యవర్తిత్వం నుంచి బయటపడతారు, ప్రశాంతమైన జీవనాన్ని పొందుకుంటారు. మంచి నిర్ణయాలు తీసుకుంటారు, నిర్ణయాల్లో మంచి ప్రతిఫలాన్ని పొందుకోగలిగే అవకాశం ఉంటుంది. ఇదంతా మీకు కలిసి వచ్చేటువంటి అదృష్టంగా చెప్పవచ్చు. వీరికి 5 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. మీనరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. కాస్త మీరు జన్మజాతకాన్ని ఒకసారి పరిశీలింపజేసుకోండి. జన్మజాతక పరిశీలన మీకు శుభ, ఆనంద, అదృష్ట, ధనయోగాలు కలగబోతుంది. లేదంటే మీరు ధన నష్టాన్ని, ఉద్యోగ నష్టాన్ని, విద్యా నష్టాన్ని పొందుకునే అవకాశం ఉంది. జాగ్రత్త. ఆర్థిక విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండే ప్రయత్నం. పూచికత్తుగా సంతకాలు చేయకండి, ఇబ్బందులు పడే అవకాశం. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ నష్టం, కళాకారుల క్రీడగా ఇబ్బంది, సినిమా రంగంలో వ్యాపార నష్టం, రాజకీయ రంగంలో అవమానాలు, మత్స్యకారులకి ప్రమాదం, రొయ్యలు, చేపలు తిల్లే వారికి వ్యాపార నష్టం, రైతన్నలు కూడా మోసపోయే అవకాశాలు. మధ్యవర్తిత్వం మీద ఆధారపడకండి, నష్టాన్ని ఎక్కువ తెచ్చుకోకండి. అలాగే సేంద్రియ ఎరువులు మాత్రమే వాడండి. 6 నెలల్లో వచ్చే పంటని 3 నెలలు రావడం అని చెప్పేది మీరు రసాయనాలు చల్లి భూమి సారాన్ని కోల్పోయిన తర్వాత, ఎడారిగా మారిపోయిన తర్వాత రైతులు చేసేది ఏమీ ఉండదు. దయచేసి మీరు సేంద్రియ ఎరువులు ఇప్పుడు వాడడం మొదలు పెడితే 2 ఏళ్ల తర్వాత మీ పంట బ్రహ్మాండంగా పండుతుంది. సంవత్సరానికి 2 వచ్చినా సరే, 2 పంటలు వచ్చినా సరే మీకు బ్రహ్మాండమైనటువంటి లాభాలు ఉంటాయి. బలమైనటువంటి ఆహారము మనం పొందుకునే అవకాశం. కాబట్టి ఆలోచన ఏదైనా రైతుకి నష్టం కలిగే అవకాశం. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ ఇబ్బంది, మత్స్యకారులకి ప్రమాదం, రొయ్యలు, చేపల తిల్లు నష్టం, లేనిపోని అవరోధాలు, అవాంతరాలు, చికాకులు, శస్త్రచికిత్సకు దారితీసినటువంటి అనారోగ్యం, ఆర్థిక ఇబ్బందులు, ఉద్యోగ నష్టాలు, లంచగొండలుగా పట్టుబడడం, విద్యార్థులు సమయపాలన లేకపోవడం ఇబ్బంది. సమయపాలన బాగుంటే మంచి ఉత్తీర్ణత పొందుకునే అవకాశం. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, కన్స్ట్రక్షన్, డీలర్షిప్, మద్యపాన హోటల్ వ్యాపారం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, సినిమా రంగ వ్యాపారంలోను రాజకీయ నాయకులు కూడా నష్టం. కళాకారుల క్రీడగా ఇబ్బంది పొందుకునే అవకాశాలు. షేర్ మార్కెట్ స్పెక్యులేషన్ లో ఎటువంటి పెట్టుబడి పెట్టకండి. లాటరీలకి, జూదానికి దూరంగా ఉండండి. మధ్యవర్తిత్వం చేయకండి. ప్రభుత్వ అధికారులు జాగ్రత్తగా ఉండండి. ప్రైవేట్ సెక్టార్ ఉద్యోగం బెంచ్ మీదికి మారవచ్చు. విదేశీ ప్రయాణం మంచిది కాదు. తప్పనిసరిగా వెళ్ళాలి అనుకున్నప్పుడు జన్మజాతకాన్ని సరిచూసుకోవాలి. దానికి తగినటువంటి పరిహారం చేసుకోవాలి. తద్వారా మీకు అనుకూలవంతమైన శుభయోగాలు. ఈ రాశి వారికి ఉదయం 10 గంటల నుంచి 12 గంటల 6 నిమిషాల మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పబడుతోంది. వీరికి 8 అంకెల అదృష్టం చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి. మంచి ఫలితాన్ని పొందవచ్చు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహేషాః. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు.